Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాలము నూతన దినాన్ని ప్రభు ఇచ్చినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. రెండు ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి పరిశుద్ధ లేఖనాలను చదువుకొని బైబిల్ గ్రంథంలో నుండి ఒక్క వాక్యాన్ని చదువుకొని దైవ ధ్యానం చేద్దాము. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనము మనము చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయములో ఒక్క మాట రాయబడి ఉన్నటువంటి విషయాన్ని మనము చదువుకుందాము. ఏమండి, లేదంటే 2వ వచనం చదువుకుందాం. మొదటి అధ్యాయము 2వ వచనం నుంచి చదువుకుందాము. ఈ దినములు అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచమును నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, ఆయన తత్వము యొక్క మూర్తిమత్వమై ఉండి తన మహాత్యము గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపములను విషయములోను శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమును మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు. దిగిరండి ప్రభువా, చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మరి ఉదయకాల ధ్యానాల్లో దేవుడు ఆది నుంచి ఉన్నాడని, మార్పు లేని వాడని, అలాగే ఆయన పక్కలో ఒక చీకటి ఉంది, నెగిటివ్ ఫోర్స్ అని, ఆ చీకటికి వెలుగుకు పోటీ పడుతూ వచ్చిందని, దేవుడు తన కుమారులకు చీకటిని గురించి బోధించలేదు, లేదంటే ఎందుకు అనుమతించాడు అనే విషయాలు ధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు మరొక అంశం ఏమిటంటే పరమ ఏదెను వనము అనే అంశం మీద మనం ఒక ధ్యానం చేస్తున్నాం. పరమ ఏదెను వనము, ఏదెను తోట, పరమ ఏదెను వనము, ఈ అంశం మీద కొన్ని విషయాలు మనము జాగ్రత్తగా ధ్యానం చేస్తే ప్రియదైవ జన్మ మనకు కనిపిస్తున్నటువంటి మాటలు ఏమిటయ్యా అంటే, ఆది కాలము నిత్యత్వములో దేవుడు ప్రపంచములను నిర్మించెను. దేవుడు ప్రపంచములను నిర్మించెను. ఆ ప్రపంచములో నిర్మించేటప్పుడు కోట్లాన కోట్ల మంది దైవకుమారులను నిర్మించాడు. అలాగే మరి సూర్య నక్షత్రాలను నిర్మించాడు, ఖగోళాన్ని నిర్మించాడు. ఇక ఎన్నో ప్రపంచాలను దేవుడు అద్భుతంగా ఏమండి నిర్మించాడు. మొట్టమొదట ఆయన ఒక అద్భుతమైనటువంటి సుందరమైనటువంటి భవనాలతో కూడినటువంటి ఏమండి నగరాన్ని నిర్మించాడు. ఆ నగరాల్లో తన సింహాసనాన్ని ప్రతిష్ఠించాడు. అత్యధిక మహిమ కలిగినటువంటి తన ఆ దృశ్యాన్ని అక్కడ ఆ తేజోమండలంలో దేవుడు నిర్మిస్తూ వచ్చాడు. ఆ సింహాసనం మీద ఏమండి ఆ సింహాసనం మీద ప్రతిష్ఠ చేయబడినటువంటి ఆ దేవుడు ఆయన కూర్చొని ఉన్నటువంటి విషయాలు మనం గమనించవచ్చు. ఆ తర్వాత అనేక నక్షత్రాలను ఏమండి ఆయన నిర్మించాడు. కోట్ల నక్షత్రాలతో, కోట్లాది గ్రహమండలాలతోనూ కోట్లాది ప్రపంచాలను ఆయన నిర్మించి ఉన్నటువంటి దేవుడు. అందుకే ఆయన ప్రపంచములను నిర్మించెను అని మనకు కనిపిస్తున్నటువంటి మాటను మనం గ్రహించాలి. ఆ పిమ్మట తన అత్యంత శక్తిలో నుండి ఒక అగ్నిని సృజించాడు. తాను నిర్మించినటువంటి ఆ ప్రాకార మండలానికి, ఆ ప్రాకార మండలం చుట్టూ ఆ అగ్నిగోళాన్ని ఆయన ప్రాకారంగా ఉంచాడు. ఏమండి ఆ మహిమను, ఆ తర్వాత దాని అంత చుట్టూ ఆ అగ్ని ప్రాకారంగా నిలబెట్టినటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఆ తర్వాత రకరకాల మహిమ అంతస్తుల్లో కోట్లాన కోట్ల దేవకుమారులు ఆ మాటతో, ఆ ఒక్క మాటతోనే ఆయన సృజించాడు. ఆయన పలుకుగా సమస్తము సృజించబడి అనేది మనం గమనించాలి ప్రియాదైవ జన్మ. ఏమండి ఆ నూతన ప్రపంచాలలో ఒక్కసారిగా కోట్లాన కోట్ల వ్యక్తులను ఏమండి అక్కడ కలుగునుగా కంటే ఏమండి ఆ పుట్టకొచ్చినటువంటి ఈ సంగతిని మనం చూస్తాం. అయితే నిత్య చీకటి ఆ నిత్య చీకటి అదేం చేస్తుంది అంటే ఆదిలో నుంచి మనం చెప్పుకుంటూ వస్తున్నటువంటి ఆ నిత్య చీకటి పసిగడుతుంది. ఏమేమి చేస్తున్నాడు దేవుడు, ఎలా నిర్మిస్తున్నాడు దేవుడు, ఎలా ప్రయాణం చేస్తున్నాడు దేవుడు, ఎందుకు చేస్తున్నాడు దేవుడు అని అదేం చేస్తుందంటే పసిగట్టి వాసన పట్టి జాగ్రత్తగా గమనిస్తూ వస్తుంది. ఇలాగా ఏంటిదంటే ఆ నిత్య చీకటి గమనిస్తూ పసిగడుతూ ఉంది. ఎందుకు అంటే ఆ కుమారులు ఎలా పడగొట్టాలి అని దాని యొక్క వ్యూహము. కనుక అటువంటి పరిస్థితులను మనం గమనిస్తున్నాము. అక్కడ ఆ నిత్య చీకటి వేగముగా దూసుకొస్తుంది. ఎందుకంటే దేవుడు ఎంత స్పీడ్గా వెళ్తున్నాడో ఇది కూడా ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ పసిగడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మళ్ళీ వచ్చి ఆ పరిశుద్ధ ఆ ప్రపంచంలోను ఆ ప్రపంచంలో దూరబోయినటువంటి ఆ ప్రాకారానికి ఆ తగిలి మళ్ళీ ఏమైందంటే వెనక్కి వెళ్ళిపోయింది. ఆ అగ్నిగోళము ఆ పరిశుద్ధ ప్రపంచంలో ప్రవేశించడానికి ఇలాగ దూరపోయిందంట. దూరపోయినటువంటి ఆ సందర్భంలో అగ్నిగోళం తగిలి మళ్ళీ ఇలా వెనక్కి తగిలి అయ్యో నేను ప్రవేశించలేనా అని వెనక్కి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఏమండి, ఆ చీకటి శక్తి, ఆ చీకటి శక్తి అలలు ఆ తేజో ప్రపంచాన్ని ఢీకొని మళ్ళీ నిరాశగా ఎనుదిరిగినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. దేవుడు నిర్మించినటువంటి అగ్ని ప్రాకారములు, గోళాలు ఏమండి, దేవకుమారులకు క్షేమము కలిగించటానికి, క్షేమాభివృద్ధి, భద్రత కలిగించటానికి దేవుడు ఎన్నో భద్రతలు వారికి కలిగిస్తూ వచ్చాడు. దేవుడు తన కుమారులకు ఉపదేశిస్తూ ఉండగా ఏమండి, తన కుమారులు నేను దేవుడు ఆ మాటలన్నీ లేదంటే ఆ చీకటి ఏమైందో మొదటి నుంచి ఎలాగ తనను ఏదిస్తుందో, తనలోనికి రావాలని అనుకుంటుందో, తన గుణలక్షణాలు ఏమిటో దైవ కుమారులకు తన కుమారులకు ఉపదేశిస్తున్నాడు. నా కుమారులారా, నేను మిమ్మను సృజించిన వాడును కనుక ఉనికికి నేను మిమ్మల్ని సృజించిన వాడును కనుక ఉనికి రాక మునుపు మీకు తండ్రిని కనుక నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఏమండి, ఈ ఉనికి లేనప్పుడు మిమ్మల్ని సృజించిన వాడు నేనే కాబట్టి, నేను మీకు తండ్రిని కాబట్టి నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కనుక మీకు సర్వోన్నత స్పష్టమైనటువంటి మేలులు కలగాలని నేను ఆశిస్తూ నేను వీటన్నిటిని జరిగిస్తున్నాను నా కుమారులారా అని దేవుడు తన కుమారులకు ఉపదేశం చేయటం ఆరంభించాడు. అత్యధిక వ్యక్తుల్లో అది మరి చాలామంది వారు ఏం చేస్తున్నారంటే ప్రశ్నలు వేయటం ప్రారంభించారు. అందుకే మిమ్మల్ని నేను హెచ్చరిస్తూ వస్తున్నాను అన్నాడు. ఏమంటారంటే మీకు సర్వోన్నతమైనటువంటి మేలులు కలగాలని ఆశిస్తున్నాను, అందుకే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. ఎవరి చేతైతే సృజింపబడని చీకటి అనే ఒక నిత్యశక్తి ఒకటి ఉన్నది, అది ఆరంభము నుండి ఉన్నది కనుకనే దాన్ని అంతము చేయలేకపోతున్నాను అంటాడు. ఆరంభము నుండి ఉన్నది కనుక దానిని అంతము చేయలేకపోతున్నాను. అది ఒక వ్యక్తిలో ప్రవేశించి తన్ను తాను సంపూర్ణ వ్యక్తిగా చేసుకోవాలని అది చాలా అదేం చేస్తుందంటే ప్రయత్నం చేస్తుంది, నలుగుతుంది, ప్రయాసపడుతుంది, ఎంతో తన సాయశక్తులు కృషి చేస్తుంది అని వారికి బోధిస్తూ వచ్చాడు దేవుడు. ఆ కుమారులకు బోధిస్తూ వచ్చాడు. వచ్చినప్పుడు వస్తూ ఇంకా ఏం చెప్పాడంటే దేవుడు, అది ఆశిస్తుంది, దానికి సంపూర్ణ వ్యక్తిత్వం లేదు, అయితే దానికి ఒక వ్యక్తిలో నివసించి తన గుణ లక్షణాలన్నింటినీ సంపూర్ణంగా వ్యక్తం చేయాలని కోరుకుంటుంది. అది ఒక ప్రచండ శక్తి. అది ఏమండి, అది ఒక ప్రచండ శక్తి, అది ఒక బలమైనదే, ప్రచండమైన శక్తే, బలమైనదే, కానీ దేవునంత శక్తి కలిగింది కాదు అని దేవుడు బోధిస్తూ, అయితే దానిలో ఒక బలహీనత ఉంది, అది ఒక పూర్ణ వ్యక్తిత్వం లేనిది కనుక ఒక పూర్ణ వ్యక్తిని చూసి తన చిత్తాన్ని, తన ఆశించినటువంటి వారిలో చొచ్చాలని, ఎవరైతే బలహీనపడతారో వారిలో చొచ్చాలని, వారిలో ప్రవేశించాలని అది ఆశిస్తుంది. ఎవరైనా ఒక వ్యక్తి తనంతట తానుగా ఇష్టపడి ఆ చీకటిని తనలోనికి ఆహ్వానిస్తేనే, తనంతట తానుగా ఇష్టపడి తనలోనికి ఆహ్వానిస్తేనే ఆ శక్తి వెళ్తుంది, కానీ లేకపోతే వెళ్ళదు. నేను ఆదిలో నుండి అటువంటి పని నేను చేస్తూ వచ్చాను, నన్ను నేను కాపాడుకుంటూ వచ్చాను, ఆ చీకటి శక్తికి ఎక్కడ చోటు ఇవ్వలేదు అని దైవ కుమారులకు దేవుడు బోధిస్తూ వచ్చినటువంటి విషయాలు మనము గమనించాలి దేవుని బిడ్డలారా. బోధిస్తూ వచ్చి, అయితే దానిలో ఒక బలహీనత, ఆ బలహీనతను మీరు గమనించాలి. అది మీరు చోటిస్తేనే వస్తుంది, లేకపోతే రాదు. ఎవరైనా ఒక వ్యక్తి తనంతట తానుగా ఇష్టపడి ఆ చీకటిని తనలోనికి ఆహ్వానిస్తేనే తప్ప ఆ వ్యక్తి స్థిరచిత్తముతోనే ఆ వ్యక్తి నిత్యమైనటువంటి చిత్తముతో అది ఇష్టపడితే వస్తుంది, లేకపోతే రాదు అని చెప్పేసి బోధిస్తూ, అప్పుడు మీరు లేరు, అప్పుడు మీరు ఉనికిలోనికి వచ్చారు. ఆ నిత్య చీకటికి మీలోనికి కూడా ప్రవేశించే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి, మీరు నాలాగా స్థిరగుణము కలిగి స్థిరబుద్ధి కలిగి ఉండాలని, నా గుణ లక్షణాలు మీలో ఉండాలని బోధిస్తూ వస్తున్నటువంటి ఆ ప్రక్రియను మనం చూస్తున్నాం. అయితే వారు ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారంటే, ఆ నెగిటివ్ ఫోర్స్ ఉంది, అది మీలోనికి వస్తుంటున్నారు కదా, ఆ నెగిటివ్ ఫోర్స్ను మేము ఆహ్వానిస్తే ఏం జరుగుతుందంటే, ఏం జరుగుతుందో తెలుసా? నాలో సకల సద్గుణాలు నాలో ఉన్నవి, దానిలో సకల దుర్గుణాలు ఉన్నాయి. ఆ సకల దుర్గుణాలు మీలోనికి వస్తే మీరు ఈ ఈ ఈ ఈ ప్రపంచాన్ని లేదంటే సృష్టిని పాడు చేయటానికి ఉపయోగపడతారు కానీ బాగు చేయటానికి ఉపయోగపడరు అని మరి ఆ దైవ కుమారులకు దేవుడు బోధిస్తూ వచ్చినటువంటి విషయాలను మనం గమనిస్తున్నాము. నేను ఎలాగైతే సకల సద్గుణాలు కలిగి సకల సద్గుణాలకు నిలయమై ఉన్నానో మీరు అలాగా నిలయమై ఉండాలి. అది కూడా ఆ చీకటి కూడా ఏమండి, సకల చెడు గుణాలకు అది నిలయమై ఉన్నది, సకల చెడు గుణాలకు అది నిలయమై ఉన్నది. కాబట్టి దాన్ని మీరు మీలోనికి రానివ్వద్దు, మీలో ప్రవేశించనివ్వద్దు అని దేవుడు ఆ విశ్వ పౌరులకు ఆయన ఆ సర్వోన్నతమైనటువంటి మేలులు ఏమండి అసంఖ్యతతో ఆయన చేసినటువంటి ఆ కలుగు చేసినటువంటి ఆ సద్గుణాలు నాలో ఉన్నాయి, మీలో కూడా సద్గుణాలు, ఆ తేజో, ఆ లక్షణాలు మీలో ఉండాలని దేవుడు బోధిస్తూ వచ్చాడు. ప్రియా దైవజనమా, కనుక దేవుడు ఒక షరతు కూడా పెట్టాడు. ఏమిటి ఆ షరతు అంటే, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. ద్వితీయోపదేశ కాండంలో ఏమని కనిపిస్తుందంటే, ద్వితీయోపదేశ కాండ గ్రంథంలో మనకు ఒక మాట కనిపిస్తుంది చూడండి. ద్వితీయోపదేశ కాండంలో ఏమని కనిపిస్తుందంటే 30వ అధ్యాయము 15వ వచనము చూసినట్లయితే, దైవ జనాంగము 15వ వచనంలో చూడుము, నేడు నేను జీవమును మేలును మరణమును కీడును మీ ఎదుట ఉంచుచున్నాను, నీవు బ్రతికి విస్తరించున్నట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించు. నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను కట్టడలను విధులను అనుసరించమని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. అట్లు చేసిన యెడల నీవు స్వాధీనపరుచుకొను దేశంలోనికి వస్తావు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. కనుక తన దైవ కుమారులకు ఈరోజు చెప్పినట్లే ఆ రోజు కూడా ఖచ్చితంగా బోధించి ఉంటాడు. బోధించి ఉంటే మరి వాళ్ళు ఏం చేయాలి? వారు దేవుని సద్గుణాలనే అమర్చుకోవాలి. ఈ దుర్గుణము కలిగిన వాడిని రానివ్వకూడదు. అయితే ఒకడు ఆశపడి అందులోనికి చేర్చుకున్నాడు. వాడి ద్వారా ఈ లోకంలోనికి కూడా ఏమొచ్చిందంటే ద్వేషం వచ్చింది. వాడే ఏదెను తోటలోనికి ప్రవేశించాడు. పరమ వేదోనులో ఇలా జరిగింది. ఈ భూమి మీద ఏదెనులో జరగటానికి ఆదిలో జరిగిందే ఇప్పుడు కూడా జరుగుతుంది, మునుపు జరిగిందే మళ్ళీ జరుగుద్దని లేఖనం సాక్ష్యం ఇస్తుంది. కాబట్టి ఇవన్నీ జరుగుతూ వస్తున్నటువంటి విషయాలు మనం గమనించి మనం జాగ్రత్తగా ఈ షడ్గుణాలు కలిగినటువంటి ఆ లక్షణాలతో కూడినటువంటి చీకటి మూట, లేదంటే ఆ దుర్గుణము, ఆ సాతాన్ను మనం ఏం చేయాలి? జలదా అరికట్టాలి. ఆ గుణాలకు ఎట్టి పరిస్థితుల్లో దైవ బలం కలిగి దాన్ని ఎదిరించినప్పుడే మనలో చెడు గుణాలు ప్రవేశించవు, ప్రవేశించనేరవు. ఆ విధంగా ఉండాలని దేవుడు ప్రపంచం నిర్మించి ఆనాడు కోటాను కోట్ల ఏమండి ఆ సింహాసనాలు, కోటాను కోట్ల ప్రపంచాలు, దైవకుమారులు, అక్కడ ఆయన సింహాసనము ఏమండి, ఆయన ఆ నక్షత్ర మండలాలు, ఆ భూగోళాలు అన్నిటినీ దేవుడు నిర్మించినటువంటి దేవాతి దేవుడు ఇస్తున్న సాక్ష్యం ఇది. మీరు నా మాట వినండి, నా బోధ వినండి, నా బోధను అనుసరించండి అని చెబుతున్నాడు. ఆయన బోధనను అనుసరించి ఆయనకు ప్రీతిగా నడిస్తే మేలు పొందుతాము, ధన్యులమవుతాము, ఆ లోకం స్వతంత్రించుకుంటాము. రెండు ప్రార్థన చేద్దామా? పరిశుద్ధులు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం అందరికీ అర్థమయ్యేలా కృప చూపించండి. ఆత్మతో నింపి అభిషేకించి ప్రభువా దినదీవెన దినరక్షణ దయచేసి మీరే నడిపించి మహిమ పొందమని చిన్న మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.